తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం ఆర్టీఓ కార్యాలయం క్రింద బలిజసేన నూతన కార్యాలయాన్ని ఏడో తేదీన ప్రారంభిస్తున్నట్లు నియోజకవర్గం బలిజసేన అధ్యక్షులు శంకు సురేష్ తెలియజేశారు. ఈ సందర్భంగా సురేష్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు భీమన శ్రీధర్రావులు మీడియాతో మాట్లాడుతూ బలిజ సోదరుల ఐక్యతను చాటి చెప్పడానికి, వారి సమస్యలను పరిష్కరించడంలో ముందు నిలవడం కోసం బలిజసేన కార్యాలయాన్ని ఏర్పాటు చేశామన్నారు. కార్యాలయం ప్రారంభాన్ని పురస్కరించుకుని రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నామన్నారు. బలిజ సోదర సోదరీమణులందరూ విచ్చేసి విజయవంతం చేయాలని వారు కోరారు.
నమస్తే అండి. సూళ్లూరుపేట నియోజకవర్గ బలిజ బంధువులకు, మీడియా మిత్రులకు శుభాభినందనలు. ముఖ్యంగా తిరుపతి జిల్లా బలిజ సేన వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ఆర్కాట్ ప్రసా కృష్ణప్రసాద్ గారు ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ బలిజసేన why vice ప్రెసిడెంట్గా నన్ను నియమితులు చేశారు. తదనంతరం మా సూళ్లూరుపేట నియోజకవర్గ అధ్యక్షుడిగా శ్రీ శంకు సురేష్ బాబు గారిని నియోజకవర్గ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. సూళ్లూరుపేట నియోజకవర్గ బలిజసేన కార్యాలయము రేపు ఆదివారం ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నూతన ప్రారంభోత్సవ కార్యక్రమం సందర్భంగా బలిజ బంధువులు, బలిజ శ్రేయోభిలాషులు, బలిజ యొక్క నా కులస్తులు అందరూ ఆహ్వానితులుగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఈ మీ బలిజసేన కార్యాలయం ముఖ్య ఇది ఏంటంటే, బలిజసేన కార్యాలయం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం మన కులస్తులు అందరూ కలిసికట్టుగా ఉండాలని, వ్యాపార అభివృద్ధికి వ్యాపార అభివృద్ధికి ఒకరికొకరు తోడ్పడాలని, ఏ సమస్య వచ్చినా అందరూ కలిసికట్టుగా ఉండాలని, ప్రోత్సాహంగా ఒకరికొకరు కలుసుకోవడం కలుసుకోవడం తెలుసుకోవడం, సహకరించుకోవడం, అన్ని రంగాలను మన బలిజ బలిజ మిత్రులు అందరూ అందరూ కలిసికట్టుగా ఉండి ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకోవాలని కోరుతున్నాను. ఈ ఆదివారం జరిగే కార్యక్రమంలో రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. మీరందరూ అందరూ కలిసికట్టుగా వచ్చి మన నూతన కార్యాలయం ప్రారంభోత్సవానికి మీ దిగ్విజయం చేయాలని కోరుకుంటూ,
ఇటువంటి కార్యక్రమం భవిష్యత్తులో
ఇటువంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో దిగ్విజయంగా చేయాలి, కొత్త కొత్త కార్యక్రమాల్లో పాల్గొనాలి.
మీ సహాయ
మన బలిజసేన యొక్క కూటమి మన బలిజసేన యొక్క అభివృద్ధికి తోడ్పాటుగా ఉండాలని కోరుతున్నాను.
బలిజ రాష్ట్ర బలిజసేన ఉపాధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగింది. తద్వారా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రెసిడెంట్గా శ్రీ శంకు ప్రసాద్ గారిని, సురేష్ బాబు గారిని నియమించడమైంది. ఇది ఈ కార్యక్రమం నూతన కార్యక్రమం సూళ్లూరుపేటలో బలిజసేన నూతన కార్యాలయము ఏర్పాటు చేయుటకు మేము సన్నసిద్ధమైనాము. తద్వారా బలిజ సేవా కార్యక్రమాలు, వ్యాపార అభివృద్ధి, వివాహ పరిచయ వేదికలు ఇటువంటివన్నీ మేము కొనసాగించదలుచుకున్నాం. దీనికి కాను మీ సహాయ పూర్తి సహాయ సహకారాలు నియోజకవర్గంలో కులపరంగా మాకు ఎంతవరకు అందించగలరో అందించండి. మేము మా సహాయశక్తిలో మేము కృషి చేయగలం. ఇప్పుడు మన నియోజకవర్గ ప్రెసిడెంట్ శంకు సురేష్ గారు మాట్లాడతారు.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. ఒక గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ C M R jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, C M R centre, trunk road, Nellore.